నమస్కారం అశోక్ గారు.
నమస్తే అండి.
అశోక్ గారు, వైఎస్ఆర్సిపి ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ వచ్చేసరికి జగన్మోహన్ రెడ్డికి భద్రత కల్పించట్లేదు ఈ కూటమి ప్రభుత్వం అంటుంది. అసలు నిజంగా జగన్మోహన్ రెడ్డికి కూటమి ప్రభుత్వం భద్రత కల్పించట్లేదా?
మీరు ఏ విజువల్స్ చూసినా అర్థమవుతుంది. అక్కడ ఫస్ట్ పాయింట్ ఏంటంటే గుంటూరు మిర్చి యార్డ్కి ఆయన ఎంటరే కాకూడదు. కృష్ణా గుంటూరు ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఉన్నాయి, ఎలక్షన్ కోడ్ ఉల్లంఘించకూడదు. మార్చి ఐదో తారీఖు వరకు ఏది అంటే జనాల్ని సమీకరించి ఈ పని చేయకూడదు. అయితే బొత్స సత్యనారాయణ మీరు చెప్పినట్టు మీడియా సమావేశానికి వచ్చి ఏం చెప్పినంటే, లేని దాన్ని అంటే పెట్రోల్లో అగ్గిపుల్లవేసి తగలబెట్టినట్టు దగ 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 పంటి కింద రాయి మాదిరి తయారైపోయినాడు జగన్మోహన్ రెడ్డికి. అది ఏ విధంగా అంటే, గతంలో జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు గులకరాయి కేసు ఒకటి, అంతకుముందు కోడికత్తి కేసు, అది ఆయన ఎవరు బయట వాళ్ళు అటాక్ చేయనక్కర్లే, ఆయన అంతటిగా ఆయన అటాక్ చేయించుకున్న రకం ఆయన.
సరే, కోడికత్తి కేసు అనేది టీడీపీ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు జరిగింది.
అవును
తర్వాత ఈయన సీఎం అయ్యాడు. సరే, ఈయన సీఎం అయినాక లాస్ట్ టైం ఎలక్షన్ ప్రచారంలో కూడా గులకరాయి కేసు ఉంది.
అవును అవును
కానీ దాన్ని ఇంతవరకు కనీసం ఎవరు చేశారు, ఎందుకు చేశారు, దాని మీద విచారణ కూడా నత్తనడకనే సాగుతుంది. ఇన్ని సంవత్సరాలు కూడా కనీసం ఆ కేసు ఏమి చేయలే, ఎందుకని?
గులకరాయి కేసు ఆయన స్వయాన అది గులకరాయితో గీగించుకునే విషయం అందరికీ తెలిసిందే. ఎవరి పైన కేసు పెట్టాలా? ఆల్రెడీ నిన్నటికి నేను ఒక పాపను బయటికి తీసుకొచ్చి వీళ్ళు చేసిన నిర్వాహకం మనం చూసాం. ఆ పాప ఎక్కడ చదివేది, ఆ పాప ఫీజు ఎంత, ఆ కథ ఎంత అందరికీ తెలుసు. ఆ పాపని ఎత్తుకున్నోడిని చూసినా కానీ మనకు అర్థమవుతుంది. ఆ విజువల్స్లో ఎక్కడ జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన విషయం ఉన్నాయని దాంట్లోనూ దీంట్లోనూ ప్రతి మీటింగ్లోనూ అటెండ్ అయిపోతూ ఉంటాడు. ఆ మాదిరి ఒక పాపని ఎత్తుకొచ్చాడు. వాళ్ళ తండ్రి బయటకు వచ్చి మాట్లాడుతున్నాడు కానీ ఆ పాపను ఎత్తుకున్నోడు పలానా మేనమామ ఆ పాపకి, లేదా పలానా అన్నో పలానా బాబాయో ఎవరు ఆ సమాధానం చెప్పరు. It's a script. మనం ఆ కోడికత్తి కేసు విషయం పరిశీలిస్తే అర్థమవుతుంది. ఆ కోడికత్తి సీను అనే అతను పాపము వీళ్ళు దళితుల గురించి వీళ్ళు మాట్లాడుతూ ఉంటారు కదా, ఆ వ్యక్తి జైల్లో ఉండి కష్టపడి చదివి అబ్బాయి కోడికత్తి సీను అని ఆ పేరే అట్ అయిపోయింది ఈ జగన్మోహన్ రెడ్డి వల్ల. ఆయన స్క్రిప్ట్లో భాగంగా ఆడ గీకిచ్చుకున్నాడు, అయిపోయింది. ఈ పులివెందుల పులి నిజంగా కనుక పరుషం ఉంటే ఆ కోడికత్తి సీనుని వీళ్ళ సహజ శైలిలో జైల్లోని ఎలిమినేట్ చేసేవాడు. ఆయన ఎలిమినేట్ చేస్తే జగన్మోహన్ రెడ్డి పైన ఇంకా కేసు ఊపందుకుంటుంది. కానీ ఆయన బయటకు వచ్చి జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆయన ఏం చెప్తున్నాడు, కోర్టుకు జగన్మోహన్ రెడ్డిని రప్పియాలని ప్రయత్నం చేస్తానే ఉన్నాడు. ఎవరు ఈయన విక్ ఈయన దోషి, కోడికత్తి సీను దోషి. విక్టిమ్ ఎవరు అంటే గాయపడిన వ్యక్తి ఎవరు, జగన్మోహన్ రెడ్డి. గాయపడిన వ్యక్తి కోర్టుకు రావాలా, ఈ వ్యక్తి కోర్టుకు పోవాలా, నిజానిజాలు కోర్టులో తేలాలా. ఈయనేమో జైలు కోర్టుకు పోతున్నాడు, ఈ ఎవరైతే విక్టిమ్ ఉన్నాడో జగన్మోహన్ రెడ్డి అక్కడికి రావట్లా.
మీరు ఈ విషయం చెప్తుంటే నాకు ఒకటి గుర్తొచ్చేదండి. ఇంతవరకు జగన్మోహన్ రెడ్డి మీద దాదాపు చాలా కేసులు ఉన్నాయి. ఎన్నోసార్లు కోర్టు జగన్మోహన్ రెడ్డిని కోర్టుకు రా బాబు, కోర్టుకు రా అనేసి చాలాసార్లు పిలిచింది.
అవును
కానీ ఏదో ఒక వంక చెప్పుకొని తప్పించుకుంటున్నాడు.
అవును.
కానీ కోర్టుకు రావడానికి టైం లేని జగన్మోహన్ రెడ్డి జైలు యాత్ర మాత్రం కన్ఫామ్ గా చేస్తున్నాడు. ఎవరు అరెస్ట్ అయినా జైలుకి వెళ్ళటం, వాళ్ళతో ములా ములాఖాత్ అవ్వటం, కలిసి రావడం అవుతుంది. దీని వెనక టీడీపీ
ఏ వారం ఏ వారం పోయినాడు జైలుకి? మీరు లెక్కాచారం వేసుకోండి. శుక్రవారం ఎప్పుడైనా పోయినాడా? శుక్రవారం ఏడన్నా ప్రెస్ మీట్కి వచ్చాడా?
రాలేదు.
శుక్రవారం ఏడన్నా ధర్నాకు వచ్చాడా? బెంగళూరు యలహంక ప్యాలెస్లో రెస్ట్ తీసుకుంటా ఉన్నాడు.
అంటే నేను అనేది ఏంటంటే జైలుకి వెళ్ళటానికి టైం ఉన్న జగన్మోహన్ రెడ్డి కోర్టుకి ఎందుకు రావట్లేదు?
కోర్టుకు పోయినప్పుడు నిజా నిజాలు బట్టబయలైపోతాయి. ఇమ్మీడియట్గా గ్యాపే లేకుండా నోటీసులు అంటూ ఆడ రావు. డైరెక్ట్గా కోర్టు లాయర్లు జడ్జిలు అందరూ ఉంటారు ఆడ. డైరెక్ట్గా అరెస్ట్ చేసేస్తారు, కస్టడీలోకి తీసేసుకుంటారు అక్కడ నిజాలు తేలినప్పుడు. అందుకు నేను గాయపడినాను అని చెప్పుకునే జగన్మోహన్ రెడ్డి ఆ కోడికత్తి సీనుని జైలుకు పంపించే విధంగా ఆయన పోవాలా, కోర్టుకు చెప్పుకోవాలా? అది లేదు. అసలు అసెంబ్లీకి ఎందుకు రాడు? అసెంబ్లీకి వస్తే జగన్మోహన్ రెడ్డి వీళ్ళు పత్రాలతో సహా నువ్వు చేసిన అవినీతి నాయన, మేము ఇందువల్ల ఈరోజు మేము చెప్పిన సూపర్ సిక్స్ హామీల్లో ఇదో మార్చి నెల నుంచి ఇది బిగిన్ అవుతుంది, వీళ్ళ దగ్గర పత్రాలతో సహా రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి చేసిన అప్పులకి ఎంత వడ్డీ కడుతున్నారు అన్నీ చూపించగలుగుతారు ఈ యొక్క కూటమి నేతలు. ఈ జగన్మోహన్ రెడ్డికి దేనికి సమాధానం లేదు. ఇక్కడికి స్వయాన గుంటూరుకు వచ్చి అనైతికంగా అసలు ఐదు సంవత్సరాలు సీఎం చేసినోడు ఎందుకు రావాలా అంటే మీకేమైనా చట్టం గురించి తెలీదా? ఎన్నికల కోడ్ ఉల్లంఘన గురించి తెలీదా? ఈ లోపు కుట్రపూరితంగా ఆయన వచ్చినాడు. ఆయన వచ్చిన తర్వాత యాజ్ యూజువల్ ఆయనకు సంబంధించిన అనుయాయులు పేర్ని నాని, బొత్స సత్యనారాయణ మీడియా ముందుకు వచ్చారు. పేర్ని నాని అయితే ఒక రీటేక్ ప్లీజ్, పేర్ని నాని అయితే ఒక అడుగు ముందుకేసి నా వెంట్రుకు కూడా పీకలేరు అని స్పష్టంగా చెప్పినాడు. ఇన్ని రోజులు ఆడిపోయినాడు? వాళ్ళ కొడుకే అన్నారు అసలు పేరు నాని పేరు కిట్టుగా పేరు కిట్టు అన్నాడు అంటున్నా. తప్పు చేసినారు, జైలుకు పోతారు. ఆఖరికి పేరు నాని భార్య గురించి మహిళ కదా అని చెప్పి బాబు గారు కాస్త దయదలిచితే ఈ రోజున ఆయన గ్యాప్ తీసుకొని ఫుల్ ఎనర్జెటిక్గా వచ్చి మళ్ళీ నా వెంట్రుకు కూడా పీకలేరు అని చెప్పి పుండు మీద కారం చల్లినట్టు ఈ వ్యవహారం. ఆయన ఈ బొత్స సత్యనారాయణ చూస్తే ఆయనకు అంత మేధస్సు ఉన్నదని నేనైతే అనుకోలే. కాకుంటే ఆయన సీనియారిటీ చూసి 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 జగన్మోహన్ రెడ్డి తల్లిని, ఈ పులివెందుల పులిబిడ్డ, ఈ పులివెందుల ఎమ్మెల్యే తల్లిని సాక్షాత్ అసెంబ్లీలో విజయమ్మని కన్నీరు కార్చుకునే విధంగా మాట్లాడినాడు ఈ బొత్స సత్యనారాయణ. ఈ పులివెందుల పులికి పౌరుషం ఉంటే బొత్స సత్యనారాయణని పార్టీ నుంచి ఎందుకు ఎలిమినేట్ చేయలేదు? లేదా పార్టీలోకి ఎందుకు తీసుకున్నాడు ఆ రోజున? తల్లిపైన ఆ మాత్రం గౌరవం లేదా? తల్లిపైన ఆ మాత్రం ప్రేమ లేదా? పులివెందుల పౌరుషం ఇదేనా? మా అన్న మాట తప్పడం మడం తిప్పడం, that's Jaganmohan Reddy, Jaganmohan Reddy అంటే హీరో ఈ విధంగా చెప్తారే.
జగన్మోహన్ రెడ్డి ఒక మీటింగ్ లో అనుకుంటా మేబీ, దాంట్లో వచ్చేసరికి బొత్స సత్యనారాయణ నాకు తండ్రి లాంటి వాడు అనేసి వ్యాఖ్యలు చేశాడు.
అవును, మెరుపు అక్కడే ఉంది, ఆ మెరుపు అక్కడే ఉంది. మ్యాటర్ ఏంటంటే బొత్స సత్యనారాయణ ప్రెస్ మీట్ క్లారిటీగా చూస్తే దాని లోగుట్టు సహజంగా ఎవరిని అడిగినా అర్థమవుతుంది. ఏంటంటే ఆయన సీనియారిటీ అది. ఉన్న పళంగా జగన్మోహన్ రెడ్డి జైలు యాత్ర చేయాల అంటే జైల్లో గెస్టులను కలిసేదానికి కాదు, యాత్రకైతే సిద్ధమవుతా ఉన్నాడు. ఆ టైంలో పార్టీని ఎవరు హ్యాండ్ ఓవర్ చేసుకోవాలా? షర్మిలమ్మ,
షర్మిల కాంగ్రెస్ పార్టీలో ఉన్నది, ఆ పార్టీని వదిలేసేది.
విజయమ్మ, ఇంకెవరు చేయాలా? భారతమ్మ. భారతమ్మ కన్నా వచ్చిందనుకో జగన్మోహన్ రెడ్డి తర్వాత ఆటోమేటిక్గా పోతుంది జైలుకి, ఆటోమేటిక్గా. ఎందుకంటే మొన్నటి మొన్న ఏడు వందల కోట్ల స్కామ్ కావచ్చు, అదేవిధంగా ఈ యొక్క అవినాష్ రెడ్డి, వివేకానంద రెడ్డికి సంబంధించిన వ్యవహారం కావచ్చు, ఏదో ఒక దాంట్లో పార్టీని చేతుల్లో పెట్టుకునే పరిస్థితి భారతిరెడ్డికి లేదు.
ఓకే,
మనం వింటున్న లోగుట్టు ఏంటంటే చాచి చెంపను కొడితేనే జగన్మోహన్ రెడ్డి జనాలు లేకపోయినాడంట. ఎవరు? వైఎస్ భారతి. అది జరిగిన వ్యవహారం. అందుకు జనాలేక వచ్చాడు, మళ్ళీ శుక్రవారం లోపు యలహంక ప్యాలెస్కి వెళ్ళిపోయినాడు.
అంటే మీరు చెప్పే దాన్ని బట్టి అయితే నాకు ఒకటి అర్థం అవుతుందండి. ఇప్పుడు విజయమ్మ, షర్మిల వీళ్ళు ఎవరు కూడా పార్టీకి అందుబాటులో లేరు, పోనీ భారతమ్మ తీసుకునే సిచ్యువేషన్ లో లేదు.
అవును,
సో వీళ్ళు ఎవరు లేరు కాబట్టి జగన్కి రక్షణ కావాలనే ఉద్దేశంతో చెప్తున్నారా, లేకుంటే లోన మనసులో ఇంకొక రకంగా అనుకున్నాడా? బయట ఉంటే జగన్మోహన్ రెడ్డికి రక్షణ లేదు, సో ఎలాగో కేసులు ఉన్నాయి కాబట్టి జగన్ జైలు యాత్ర పంపించాలనేసి బొత్స సత్యనారాయణ అనుకుంటున్నాడా?
మ్యాటర్ అదే. ఇప్పుడు గవర్నర్ దగ్గరికి పోయినాడు.
ఓకే,
గవర్నర్ దగ్గరికి పోయినప్పుడు ఆయన సూక్ష్మంగా చూస్తాడు, నిజంగా సెక్యూరిటీ ఏమైనా తగ్గిందబ్బా అది పోయి ఇది అని చూస్తాడు. దాంట్లో ఏ వ్యవహారం లేదు. పోలీసు వాళ్ళు అక్కడికి ఎవరు కోడ్ ఉల్లంఘన చేయకూడదు అని చెప్పి మాస్ మొబిలైజేషన్ అంటే ఒక చోట గుమ్మికూడదు అని చెప్పి పోలీసు వాళ్ళు ఆపుతూనే ఉన్నారు. ఆపుతా ఉంటే నువ్వు దౌర్జన్యంగా దాడులు చేసుకుంటా పద్నాలుగు పదహైదు బస్తాలు మిర్చి బస్తాలు ఆ గ్యాప్లో కొట్టేశానంటే, దొంగతనాలు చేశారంటే నువ్వు పరామర్శకు పోయినావా, దేనికి పోయినావు? నువ్వు సొంతగా నువ్వు ప్రభుత్వంలో సీఎంగా ఉన్నప్పుడే నువ్వు పరదాల చాటును పోయినోడివి, నువ్వు ప్రతిపక్షంలో ఉన్నావు, నీకు ఎంత ధైర్యం ఉంటే నువ్వు జనాల్లోకి వస్తావు? అది జగన్మోహన్ రెడ్డి శైలి కాదు. ఆయన గుంపునంతా పోగేసుకొని పోయినాడు, నా వ్యవహారం ఎంత, నా బలం ఎంత అని చెప్పి. ఎందుకంటే ఎలక్షన్ కన్నా దాటిందంటే అమరావతి ఈ యొక్క డెవలప్మెంట్ స్పీడ్ అందుకున్నది. మూడు ముక్కలు ఆటాడే జగన్మోహన్ రెడ్డికి ఇది నచ్చుబాటే కాదు. ఏదో ఒకటి ఈ విధంగా దాడులు చేస్తే ఈ యొక్క ప్రభుత్వంని డిఫేమ్ చేయొచ్చు అని చెప్పి ఆయన ఆలోచన. ఈ ఈ టైంలో జగన్మోహన్ రెడ్డి జైలు యాత్ర కన్నా పోయినాడంటే ఆటోమేటిక్గా పార్టీని హస్తగతం చేసుకునేది బొత్స సత్యనారాయణ చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు.
తద్వారా బొత్స సత్యనారాయణ కన్నా ప్రభుత్వం కన్నా వస్తే ఆల్రెడీ కూటమి ప్రభుత్వం పంచన ఉన్నటువంటి కాపుల ఓట్లలో కనీసం ఏడెనిమిది శాతం ఉన్నా లాక్కోగలుగుతామేమో అని చెప్పి అత్యాశలో జగన్మోహన్ రెడ్డి కూడా ఉన్నాడు. కాకుంటే పూర్తిగా నమ్మట్లే.
అంటే మీరు చెప్పేదాన్ని బట్టి చూస్తుంటే బొత్స సత్యనారాయణ వచ్చేసరికి జగన్ జైల్లో ఉంటేనే జగన్కి సెక్యూరిటీ ఎక్కువగా ఉంటుంది.
రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉంటే అన్నా నువ్వు ఆడా ఈడా కష్టపడద్దు, జగన్ సార్ అంటాడు. జగన్ అని పిలిచే శక్తి ఎవరికాడ లేదు ఆ పార్టీ వాళ్ళకి, ఎంత వయసు వాళ్ళైనా కావచ్చు. చాలామంది పూర్వం ఆ పార్టీలో ఉన్నవాళ్ళు బయటకు వచ్చాను కూడా చెప్పినారు కదా, బొత్స సత్యనారాయణ కూడా నీకు నేనున్నాను, నువ్వు ఇక్కడ బయట ఉంటే నువ్వు లోగా ఫీల్ అవుతున్నావు, చాలా తక్కువ అనిపిస్తుంది నీకు, బెంగళూరు యలహంక ప్యాలెస్లో ఉంటే వీళ్ళు నోటీసులు ఇచ్చి ఎప్పుడైనా అరెస్ట్ చేసేస్తారు, రకరకాల నువ్వు ఇన్సెక్యూరిటీ ఫీలింగ్గా ఉన్నావు, నీకు రాజమండ్రి సెంట్రల్ జైలు అయితే ఆటోమేటిక్గా it's a central focus ఉంటుంది నేషనల్ లెవెల్లో, ఎంతైనా మాజీ సీఎం కాబట్టి ఎంత ఒకవేళ అయితే మాత్రం.
ఓకే.
సో నీకు ఆటోమేటిక్గా బాబు గారికి ఏ విధంగా అయితే మీకు పూర్తి స్థాయి సెక్యూరిటీ కలిపిలేదో, దోమలు ఉండే చోట ఉండబెట్టినారో, వేడి నీళ్ళు ఇవ్వలేదో, ఇవన్నీ ఉండవు. నాకు నమ్మకం ఉన్నది రాజమండ్రి సెంట్రల్ జైల్లో అయితే నీకు ఇవన్నీ ఖచ్చితంగా అందుతాయి. నువ్వు అక్కడికి యాత్ర చేసావంటే ప్రభుత్వాన్ని నేనైతే హస్తగతం చేసుకుంటాను. ఆ ఎమ్మెల్యేలకి లేదా ఎమ్మెల్సీలకి ఆ టికెట్లు ఇవ్వడం, లేదా జెడ్పీటీసీలకి సర్పంచ్లకి వాళ్ళు టికెట్లు ఇచ్చి ఆ లాబింగ్లో కోట్లాను కోట్లు ఆటోమేటిక్గా దండుకోవచ్చు అనేది ఈ యొక్క బొత్స సత్యనారాయణ లోగుట్టుగా నాకైతే అనిపిస్తుంది.
అంటే ఇక జగన్ జైల్లో ఉంటే ఎలాగో ఈ అవినీతి చేసిన కేసులో ఎవరైతే ఈ వైసీపీ నాయకులు ఉన్నారో వీళ్ళందరూ ఎలాగో నీ దగ్గరికి వస్తారు, నువ్వు వాళ్ళ దగ్గర పోవద్దు అనేసి అంటారు.
అవును, మీ మీకు మీకు ఒక లాజిక్ అర్థం కావట్లే. నేను ఎందుకు ఇంత స్పష్టంగా చెప్పగలుగుతున్నాను, నెక్స్ట్ వైఎస్ఆర్సీపీకి రాష్ట్ర బాధ్యతలు తీసుకునేది ఎవరన్నా ఉన్నారంటే స్వయంగా బొత్స సత్యనారాయణ. మొన్న చిల్లర చిల్లరగా కోడ్ ఉల్లంఘన ఉన్నదని తెలిసి
కోడ్ అమల్లో ఉన్నది.
పెద్ద పెద్ద నాయకులు అందరూ పోయినారు. Where is Botsa, where is Botsa
బొత్సకు రాజకీయం మొత్తం తెలుసు కదా.
తెలుసు కదా, తెలుసు. ఆయన స్థావరంలో ఆయన ఉన్నాడు, మ్యాటర్ అయిపోయింది, క్లోజ్, వచ్చి ప్రెస్ మీట్ పెట్టాడు. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి.
అయితే మొన్న జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఉందో గుంటూరులో మిర్చి యార్డ్లో పర్యటన చేశాడు. పర్యటన చేసిన తర్వాత కొంతమంది మీడియా వాళ్ళు కొంతమంది రైతులను కలిశారు. రైతులను కలిసి వాళ్ళ ఒపీనియన్స్ తీసుకున్నారు. తీసుకుంటే చాలా వరకు వచ్చేసరికి ఈయన రావాలి, మా బాధల గురించి ఈయన వచ్చాడు అనేసి చెప్పారు. కొంతమంది అయితే మా బాధల గురించి నువ్వు మాట్లాడాల్సింది ఇక్కడ కాదు, నువ్వు అసెంబ్లీకి ఎందుకు వెళ్ళట్లేదు అనేసి చాలా మంది రైతులు జగన్మోహన్ రెడ్డిని ఇండైరెక్ట్ గా ప్రశ్నించారు.
ఎస్, అంతే కదండి, అంతే కదా.
దీని గురించి ఏమంటారు?
ఇప్పుడు దానికి ఒక పద్ధతి ఉంటుంది. ప్రభుత్వంలో చలనం రాకుంటే నువ్వు రోడ్ల పైకి రా, ధర్నాల్లో చేయి, కలెక్టరేట్ ముట్టడించు. తీవ్రత బట్టి, సమస్య తీవ్రత బట్టి ప్రభుత్వంలోకి వచ్చి ఈ యొక్క కూటమి పార్టీలో ఒక తొమ్మిది నెలలు అవుతుంది. ఈలోపు మీరు చూస్తే అర్థమవుతుంది, నవంబర్ డిసెంబర్ నుంచి ఇప్పుడు దాదాపు నాలుగైదు లేఖలు రాసినారు కేంద్ర ప్రభుత్వానికి బాబు గారు. అదేవిధంగా ఊరికే లేరు. ఆ గుంటూరుకు సంబంధించిన అటువంటి పెమ్మసాని చంద్రశేఖర్ గారు కేంద్ర సహాయ మంత్రిగా ఉన్నాడు.
హ్మ్.
అదే టైంలో కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి రామ్మోహన్ నాయుడు, ఈ లావు శ్రీకృష్ణదేవరాయలు, ఎందుకంటే గుంటూరు జిల్లాకు సంబంధించి లావు శ్రీకృష్ణదేవరాయలు, పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఇద్దరు డ్యువల్ ఒక ద్వయం లాగా ఆటోమేటిక్గా ప్రతి కేంద్ర మంత్రిని కలవడం, సార్ మా పరిస్థితులు ఎట్టున్నాయి సార్, ఇది సార్ మిర్చికి సంబంధించి ఈ యొక్క గిట్టుబాటు ధర కల్పించండి సార్ అని చెప్పి అనేక ఆర్టికల్స్ వచ్చాయి.
హ్మ్. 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 హ్మ్.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి పోతే అవి వచ్చినట్టు కాదు, మీరు పూర్వం ఆర్టికల్స్ చూడండి, ఎప్పటికప్పుడు కలిసినప్పుడు మీరు మ్యాటర్ లైట్ తీసుకోండొచ్చు కాక వీళ్ళు కలుస్తానే ఉన్నారు, అడుగుతానే ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఈ టైంలో నువ్వు విపక్ష పార్టీ నేతగా నువ్వేం చేయాలా, ముందు బాబు గారికి లేఖ రాయాల.
హ్మ్. హ్మ్.
ఎవరు సీఎం సీట్లో ఉన్న వ్యక్తికి మీరు లేఖ రాయాల.
ఓకే.
తర్వాత దానికంటే ముందు అసెంబ్లీకి పోవాలా.
హ్మ్.
రెండిట్లో ఏ ఒక్క పనైనా చేసావా నువ్వు?
లేదు.
ఎంతసేపు పొరపాటున మిర్చి రైతులు కన్నా బాబు గారు కన్నా ముందే కన్నా వెసులుపడతారా ఎన్నికలు మన చేతిలో లేదండి, అంత డబ్బులు మన కాడ లేవు వాస్తవంగా, కేంద్రం దగ్గర తీసుకోవాలా.
హ్మ్.
వాస్తవం ఏంటంటే బయట దేశాల్లో ఈ యొక్క మిర్చికి డిమాండ్ తగ్గిపోయింది, కొనేవాళ్ళు తక్కువ.
అదే అది యాక్చువల్ వచ్చేసరికి సాక్షిలోని పదో తారీఖు సంథింగ్ ఏదో ఆర్టికల్ కూడా వచ్చింది. థాయిలాండ్ సంథింగ్ అలాంటి దేశాలకు ఎగుమతి చేస్తుంటాం.
అవును,
అక్కడ ఎగుమతి చేయలేకపోతున్నాం కాబట్టి ఇక్కడ రేటు తగ్గిందనేసి సాక్షిలోని రాశారు.
ఎస్, అవును, చైనాలోను ఈ యొక్క మన దగ్గర ఉన్నటువంటి శ్రీలంకలోను, మలేషియాలోను, అదేవిధంగా ఇండోనేషియాలోను ఇవి ప్రధానంగా కొనుక్కుంటూ ఉంటాయి.
హ్మ్.
మన దగ్గర ఎగుమతి దిగుమతి చేసుకుంటాయి వాళ్ళు, మనం ఎగుమతి చేస్తూ ఉంటాం ఈ మిర్చికి సంబంధించి.
హ్మ్. హ్మ్.
ఇది ఒక మిర్చికి సంబంధించి చైనా వాళ్ళు మాత్రమే అధికాధికంగా డెబ్బై శాతం మనం బయటికి పంపించే దాంట్లో డెబ్బై శాతం చైనా వాళ్ళు కొనేవాళ్ళు.
హ్మ్.
పూర్తిగా చైనా వాళ్ళు మాకు వద్దు అని చెప్పి మన దగ్గర తీసుకునే సరుకుని తగ్గించేశారు కొనడం.
హ్మ్.
ఆటోమేటిక్గా మన నిల్వలు ఇక్కడే ఉన్నాయి.
హ్మ్.
నిల్వలు ఇక్కడే ఉన్నప్పుడు సరుకు ఎక్కువ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా దాని డిమాండ్ తగ్గిపోతుంది, సప్లై తగ్గిపోతుంది, దాని ప్రైస్ ఆటోమేటిక్గా పడిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది వచ్చిన తంట.
హ్మ్.
దాన్ని బయట వాళ్ళకి అమ్మితే మనకు డబ్బులు వస్తాయి, ఎక్కువ డబ్బులు వస్తాయి. ఈ రకాన్ని ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ప్రభుత్వం గిట్టుబాటు ధర కల్పించాలి, అది ప్రభుత్వ బాధ్యత.
హ్మ్. హ్మ్.
ప్రభుత్వం మన చేతల్లో మా మేర మేము పెట్టుకుంటాము, మీరు ఇంతగానో ఆశ్రయిస్తే మిర్చి రైతులకి ఏకదంలో క్లియర్ చేయొచ్చు అని చెప్పి బాబు గారు అదే తపనలో ఉన్నారు. నిన్నటికి నిన్న ఢిల్లీకి పోయినప్పుడు అదే ప్రయత్నం కూడా బాబు గారు చేసినారు. ఆల్రెడీ కేంద్ర మంత్రులు, ఎంపీలు, లావు శ్రీకృష్ణదేవరాయలు గారు ప్రతి ఒక్కరు ఇదే తపనలో ఉన్నారు. నువ్వు లేని దానికి ఐదు సంవత్సరాలు సీఎంగా చేసి నీకు కనీసం కోడ్ ఉల్లంఘన గురించి తెలియదా, ఎమ్మెల్సీ కోడ్ ఉల్లంఘన ఉన్నదని నువ్వు ఏదో ఒకటి టాపిక్ డైవర్షన్ చేస్తానే ఉండాలా, బాబు గారి పైన బురద తల్లుతానే ఉండాలా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ వ్యవహారం మొత్తం మీద నేను చెప్పొచ్చేది ఏంటంటే Y S R C P party Bharathi Reddy versus Botsa Satyanarayana, ఈ విషయంలో భారతిరెడ్డి తలొగ్గి భారతిరెడ్డినే ఆటోమేటిక్గా తప్పించుకుంటుంది అనేది నా నా నమ్మకం.
హ్మ్. హ్మ్. okay. ఓకేనండి. సో Botsa Satyanarayana గారి మనసులో మాట స్పష్టంగా తెలియజేశారు. ధన్యవాదాలండి.
Thanks అండి.